పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గం మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామంలోని రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర జన్మదిన వేడుకలు రాష్ట్ర అగ్నికుల క్షత్రియ అధ్యక్షులు బర్రె ప్రసాద్ ఆధ్వర్యంలో బండి ముత్యాలమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి కేక్ కటింగ్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర పలవసేన అధ్యక్షులు కొల్లాటి బాబురావు మాట్లాడారు.
కొల్లు రవీంద్ర గారు.
గోత్రోద్భవస్య రఘుకుల గోత్రోద్భవస్య
రవీంద్ర. రవీంద్ర.
రవీంద్రనామధేయస్య సహకుటుంబస్య సబాంధవస్య రాజగుణత పదవి అలంకార యోగ్యత ప్రసిద్ధ్యర్థం జన్మదిన శుభాకాంక్ష సిద్ధ్యర్థం పుట్టినరోజు శుభాకాంక్షల సిద్ధిరస్తు. వృద్ధ్యర్థం ధర్మార్థ గోమోక్ష నరఘోష శత్రుఘోష శత్రుఘోష సకల బాంధవస్య రాజగుణత పదవి అలంకార యోగ్యత ప్రసిద్ధ్యర్థం జన్మదిన శుభాకాంక్ష సిద్ధ్యర్థం పుట్టినరోజు శుభాకాంక్షల సిద్ధిరస్తు. దేవేసి.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీల పెన్నిధి మన కొల్లు రవీంద్ర గారి జన్మదిన వేడుకల్ని గతంలో ముత్యాలపల్లి వేదికగానే రక్తదాన శిబిరాలు నిర్వహించాం, అనేక సేవా కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాం. ఈరోజు బండి ముత్యాలమ్మ సన్నిధిలో జరుపుకోవటం, ఆయన జన్మదిన వేడుకలను జరుపుకోవటం, మన బీసీ సోదరులు ముత్యాలపల్లి, వారతిప్ప, అలాగే ఉభయ గోదావరి జిల్లాల మన సామాజిక వర్గ ప్రతినిధులందరూ పాల్గొనటం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో ఆయన ఇచ్చిన స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు నరసాపురం నియోజకవర్గంలో వ్యక్తిని నాయకర్ గారిని గెలిపించిన నరసాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అటు పార్టీలకు అతీతంగా అందరూ ఏకతాటి మీదకి వచ్చి ఈరోజు ఒక సాధారణ వ్యక్తిని ఎమ్మెల్యేని చేసిన నరసాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక్కసారి చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమ్మవారి ఆశీస్సులతో ఆయన మరింత నాయకర్ గారు మరింత ముందుకు వెళ్ళాలని, రవీంద్ర గారి ఆశీస్సులతో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన నియోజకవర్గాన్ని అత్యున్నత స్థానంలో నిలబెట్టాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ, ఆయనకు కూడా మేము ఎప్పుడూ కూడా చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపు.